నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో రవీంద్రనాథ్ ఠాగూర్ అల్లూరి సీతారామరాజు జయంతి కార్యక్రమం. రిపోర్టర్ కేఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని రాష్ట్ర పెన్షనర్ల భవనంలో పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబూబకర్ మరియు అదనపు జెన్నే కుల్లాయిబాయి ఆధ్వర్యంలో రవీంద్రనాథ్ ఠాగూర్ అల్లూరి సీతారామరాజు జయంతి కార్యక్రమం నిర్వహించారు. ముందుగా రవీంద్రనాథ్ ఠాగూర్ అల్లూరి సీతారామరాజు చిత్రపటాలకు పెన్షనర్స్ అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాయి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పెన్షనర్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ మరియు అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు మాట్లాడుతూ భారతదేశానికి జాతీయ గీతాన్ని అందించిన కవి ఠాగూర్ గాను, రవీంద్రుని గాను ప్రసిద్ధులైన ఈయన తన గీతాంజలి కావ్యానికి సాహిత్యంలో నోబెల్ బహుమతిని అందుకున్నాడు. నోబెల్ బహుమతిని అందుకున్న మొట్టమొదటి ఆసియా వాసి. ఈయన నివాస ప్రాంతం కలకత్తా. ఈయన వృత్తిని కవి అన్నాడు. అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు తెలిపారు. జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి మాట్లాడుతూ బ్రిటిష్ పాలకులకు ఎదిరించి సాయుధ పోరాటం చేసిన మన్యం ప్రాంత విప్లవ వీరుడు, భారత స్వాతంత్ర చరిత్రలో ఒక మహోజ్వల శక్తి. ఇతడు జరిపిన సాయుధ పోరాటం స్వతంత్ర ఉద్యమంలో ఒక ప్రత్యేక అధ్యాయం. సాయుధ పోరాటం ద్వారానే స్వతంత్రం వస్తుందని నమ్మి దాని కొరకే తన ప్రాణాలు అర్పించిన యోధుడు. కేవలం ఇరవై ఏడేళ్ల వయసులోనే నిర్లక్ష్య రాశులు, నిరుపేదలు, అమాయకులైన అనుచరులతో చాలా పరిమిత వనరులతో బ్రిటిష్ సామ్రాజ్యమనే మహాశక్తిని ఢీకొన్నాడు. ఇతడు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడవ తేదీన వయసు ఇరవై ఆరు, కొయ్యూరు, మద్రాస్ ప్రెసిడెన్సీ, బ్రిటిష్ భారతదేశం, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్. ఇతని మరణానికి కారణం కాల్చివేత. సమాధి స్థలం కృష్ణదేవుపేట, ఆంధ్రప్రదేశ్ అని జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో president Abubakar, associate vice president Swarnamba, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు, జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి, కోశాధికారి ఫక్రుద్దీన్, శామ్యూల్ నారాయణ రెడ్డి, వెంకటేష్ నారాయణ శెట్టి, చెన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సార్ మీరే సార్.